హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడిగా మిల్ మేకర్ తోటి ఈ విధంగా మంచూరియా చేసుకొని తిన్నారంటే రుచి అయితే అదిరిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ మిల్ మేకర్ మంచురియా కోసం ఒక కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ చిన్న సైజు ఉన్న మిల్ మేకర్ అయితే తీసుకున్నాను, నా దగ్గర అవే ఉన్నాయి. సో వీటికన్నా మీరు పెద్ద సైజు ఉంటాయి కదండి మిల్ మేకరు, అవి తీసుకున్నారంటే ఇంకా మనకు పర్ఫెక్ట్గా వస్తుంది మంచూరియా అనేది. సో వీటిని ముందు హాట్ వాటర్లో ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టండి. తర్వాత 5 నిమిషాల తర్వాత అందులోంచి వాటర్ అంతా కూడా ప్రెస్ చేసి ఇలా సపరేట్ చేసుకోండి. సో నేను చెప్పాను కదండి, చిన్న సైజు తీసుకోవడం వల్ల ఇదంతా కూడా మెత్తగా, అంటే మనం వాటర్ పిండేసిన తర్వాత అవి మొత్తం కూడా చాలా చిన్నగా అయిపోయింది. సో అందుకనే పెద్ద సైజు ఉన్నవి తీసుకుంటే ఇంకా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా మైదా పిండిని, అలాగే కొద్దిగా కార్న్ఫ్లోరు, ఉప్పు సరిపడా, అలాగే ధనియాల పొడి, ఇంకా కొద్దిగా ఫుడ్ కలర్, ఒక స్పూన్ వరకు వాటర్ వేసుకొని ఇలా మనం అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీన్ని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా 1 by 1 వేసుకోండి. మొత్తం అన్నీ వేసుకుంటే మనకు అతుక్కుపోతాయి కదా. సో అలా కాకుండా ఒకటి ఒకటి వేసుకుంటూ ఇలా అన్ని మిల్ మేకర్స్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇవి మంచిగా మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసుకోవాలి. తీసుకొని మనము టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోండి, లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఆయిల్ అంతా కూడా ఆ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇలా మేము మొత్తం మిల్ మేకర్ అన్నింటి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ కడాయిలో పెట్టుకొని ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ముందుగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోకి కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనము రుచికి సరిపడా మరి కొద్దిగా ఉప్పుని, కొద్దిగా ధనియాల పొడి, ఉంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి, లేదంటే పర్వాలేదు. అలాగే సోయా సాసు, చిల్లీ సాసు, ఇంకా వెనిగర్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను వీడియో ఒక చేతితో మొబైల్ పట్టుకొని తీస్తున్నాం వల్ల మీకు ఏమేమి వేస్తున్నానని పర్ఫెక్ట్గా చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే ట్రైపాడ్ ఇరిగిపోయింది. సో దానివల్ల నేను సడన్గా విరిగిపోవడం వల్ల ఇంకా చేతితో పట్టుకొని తీయాల్సి వచ్చింది. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ అంతా కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు మనం హై ఫ్లేమ్లో మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ మంచూరియా అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చల్లని వాతావరణానికి వేడి వేడిగా ఇవి తిన్నారంటే ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అందులోని ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి పిల్లలు ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా ఇంకా స్నాక్స్ అనేవి. ఒకసారి ఈ విధంగా మిల్ మేకర్ తోటి ఈజీగా మంచూరియా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.